Hello everyone, welcome to THALIMPU STUDIO reviews. ఇవాళ మనం అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అయిన ఆర్కే టెలిషో బ్యానర్ మీద మన సింగర్ సునీత్ గారి అబ్బాయి ఆకాష్ హీరోగా రిలీజ్ అయిన సర్కారీ నౌకరీ అనే సినిమా గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా జనవరి 1న ఈ న్యూ ఇయర్కి 2024లో ఫస్ట్ వచ్చిన తెలుగు సినిమా అని చెప్పొచ్చు. న్యూ ఇయర్ రోజు రిలీజ్ అయింది సినిమా థియేటర్లో. పెద్దగా ఎవరు ఇదవ్వలేదు, చిన్న సినిమాగా వచ్చింది. ప్రమోషన్స్ అవి పెద్దగా లేకపోవడం వల్ల సినిమా వచ్చిన విషయం ఎవరికి తెలియకుండా పోయింది. అయితే ఈ సినిమా లేటెస్ట్గా ప్రైమ్లో రిలీజ్ అయింది. ప్రైమ్లో ట్రైలర్ అది బాగా అనిపించి ఈ సినిమా చూడటం జరిగిందనమాట. ఈ సినిమా కథ విషయానికి వస్తే 96లో 96 పీరియాడిక్ ఫిలిం లాగా 96లో జరుగుతుంటుంది అనమాట. అప్పుడు ఈ ఎయిడ్స్ అనేది ఎలాంటి దీంట్లో అది ఎలా జనాల మధ్య ఎలా స్ప్రెడ్ అవుతూ ఉండింది, అవేర్నెస్ లేకపోవడం వల్ల ఆ ఊర్లలో ఎలాంటి దీనికి మనుషులు చచ్చిపోవటం, ఈ రోగానికి ఎక్కువగా ఇదవటం, ఎఫెక్ట్ అవటం, ఇలాంటి సిచ్యువేషన్స్ మధ్య జరిగే కథ అనమాట ఇది. అయితే ఎన్నో ఆశలతో నాకు ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుని నేను పెళ్లి చేసుకోబోతున్నాను అనే ఒక అమ్మాయి, ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పి ఇతనికి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఆమె చాలా ఇష్టంగా ఇతను పెళ్లి చేసుకుంటుంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఏంటంటే ఇతను ఆ ఎయిడ్స్ని నిర్మూలించే గవర్నమెంట్ వేసిన ప్రోగ్రాంలో ఇతను ఆ నిరోధులు పంచుతూ దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేసే జాబ్ అనమాట ఇతనిది. ఫస్ట్ ఇతని ఊర్లోకి రాగానే ఇతని మీద సర్కారీ నౌకరీ, గవర్నమెంట్ జాబ్ అనగానే 96లో ఉండే ఆ రెస్పెక్ట్తో ఊర్లో వాళ్ళందరూ ఆమెను రెస్పెక్ట్ చేసే విధానంతో ఆమె ఎంతో పొంగిపోద్ది. క్రమేపీ అతను తన భర్త చేస్తున్న పని ఇలాంటి ఒక పని, అది ఆ రోజుల్లో తెలియదు కదా, వాళ్ళందరూ దాన్ని ఏదో ఒక దాన్ని ఏమంటారు, మైలు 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 అని చెప్తుంటారు కూడా సినిమాలో ఆ తెలంగాణ స్లాంగ్లో. మైలులాగా ఫీల్ అయ్యి ఏదో అంటరాని ఇదిలాగా ఫీల్ అయ్యి అతన్ని దూరం పెట్టడం, అతని ద్వారా అతని భార్యను దూరం పెట్టడం, ఆమె అది అవమానంగా తీసుకోవటం, ఇలాంటి ఒక సిచ్యువేషన్స్ని క్రియేట్ చేసి ఒక కథ తయారు చేశారనమాట. కథ విషయంగా మొత్తంగా కథ ఇదే అనమాట. ఇలాంటి సిచ్యువేషన్స్లో అతను ఆ ఊరిని ఎలా ఇచ్చేసాడు, అతను దేశమంతా ఇతను చేసిన కృషికి, ఇతను ఆ ఊరిలో చేసిన కృషికి దేశమంతా ఇతను ఎలా ఒక ఐడియల్ లాగా తయారయ్యాడు ఈ గోపాలం అనే క్యారెక్టర్ అనేది ఈ కథ అనమాట. అతన్ని ఊరంతా తర్వాత ఎలా అర్థం చేసుకుంది, అతని కథ ఏంటి, అతను ఎందుకని దాని మీద అంత స్టిక్ ఆన్ అయ్యి చేయగలిగాడు ఆ క్యారెక్టర్ అనే దానికి సంబంధించిన బ్యాక్ డ్రాపు, మధ్యలో అతని ఫ్రెండ్కి కూడా ఇదే రోగం రావటం వల్ల అతను చనిపోవటం వల్ల అతను దాన్ని ఎలా ఇవన్నీ ఎలా చేశాడనే సిచ్యువేషన్స్ మధ్య క్రియేట్ చేసిన కథ అనమాట. ఇది సింపుల్గా కథ. ఇంకా ఈ కథ ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే first plus point production values. కథని నీట్గా కెమెరా వర్క్ బాగుండటం వల్ల, ప్రొడక్షన్ వాల్యూస్ బాగుండటం వల్ల కథ నీట్గా రాజేంద్రరావు గారు ప్రొడ్యూసర్ అనేటట్టుగానే ఒక మంచి కథ మనకు చెప్పే ప్రయత్నం చేసే దాంట్లో వాళ్ళు సఫలీకృతమయ్యారు. సో ఫస్ట్ పాయింట్గా ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, కథ బాగుంది. తర్వాత మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అక్కడక్కడ బాగానే ఉంది. సాంగ్స్ ఒక సాంగ్ రెండు సాంగ్స్ బాగున్నాయి. సో మ్యూజిక్ పరంగా కూడా ఓకే.
తర్వాత కెమెరా వర్క్, కెమెరామ్యానే ఈ సినిమా మంచి ప్లస్ పాయింట్ అని చెప్పాలన్నమాట. వీళ్ళందరికంటే కూడా అతనే ఎక్కువగా ఈ సినిమాని బాగా మనకు నిలబెట్టాడు అనిపిస్తుంది. అతను కొన్ని కొన్ని మిర్రర్ షాట్స్ అతను ఫ్రేమ్ చేసిన విధానం కానీ, కథని మనల్ని ట్రావెల్ చేయడానికి అతను నీట్గా మనకు ఆ ఊరు, ఆ జనాలు, ఆ డిఫరెన్సెస్, ఆ ఫ్లాష్ బ్యాక్, అది దీనికి మధ్య స్క్రీన్ ప్లే కూడా చిన్న ఒక డిఫరెంట్ స్క్రీన్ ప్లే ఒకటి ట్రై చేశారు. అది ఒక థ్రిల్ ఎలిమెంట్ ఉంది సినిమాలో. సో వీటన్నిటికీ కెమెరా వర్క్ బాగా యూజ్ అయిందనమాట. ఇవి ప్లస్ పాయింట్స్. పర్ఫార్మెన్సెస్ అందరూ గొప్పగా చేశారు అని నేను చెప్పను, కానీ ఎవరి పాత్రలకు వాళ్ళు న్యాయం చేశారనమాట. హీరో దగ్గర నుంచి, హీరోయిన్ దగ్గర నుంచి, వాళ్ళ ఫ్రెండు, ఫ్రెండ్కి లవ్వరు, ఆ తర్వాత అన్ని క్యారెక్టర్లు, ప్రతి క్యారెక్టర్ కూడా వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్కి వాళ్ళు న్యాయం చేశారు. అంతేగాని వాళ్ళు ఇంకా కొంచెం బాగా చేసుంటే బాగుండేదేమో అని అనిపించింది. ఇంకా కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ చేసి ఉండొచ్చు. బట్ అది వాళ్ళ ఇదా మనకు తెలియదు, కానీ ఓకే, వాళ్ళ వల్ల మనకేం డిస్టర్బ్ అవ్వదు. కథ బాగా ట్రావెల్ అవ్వడానికి, కథ మనకు అర్థం అవడానికి ఆ పాత్రలు మనకు బాగా వాళ్ళందరూ బాగానే చేశారనిపిస్తుంది అనమాట. తర్వాత డైరెక్టరు ఈ మైనస్ విషయానికి వస్తే, నేను డైరెక్టర్ ఈ సినిమాకి మైనస్ అని నేను ఎందుకు అంటానంటే, ఆయన మంచి కథ చేశాడు, ఆయన ప్లస్ ఎలా మైనస్ అవుతాడంటే, తను ఇప్పుడు ఎందుకు చెప్పాలనుకున్నాడు ఈ కథ అనేది నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఒక సమస్య ఉందనుకోండి, ఆ సమస్యని పీరియాడిక్ 96లో జరిగిన ఆ సమస్యని ఇప్పుడున్న మనకు కూడా పెయిన్ కలగాలంటే అక్కడికి ఇక్కడికి ఒక ఏదైనా రిలేషన్ లింక్ ఉండాలి. అప్పుడే మనకు ఆ పెయిన్ తెలుస్తుందండి, లేకపోతే మనకు తెలీదు, ఆ ఎఫెక్ట్ మన మీద అంత పడదనమాట. అలాగా అసందర్భంగా అంటే రాంగ్ టైమింగ్లో ఎయిడ్స్ మీద ఒక మంచి ప్రయత్నం చేసినట్టుగా నాకు అనిపించింది. అది ఇప్పుడు అవసరం లేదు, అందరికీ ఒక అవేర్నెస్ ఉంది ఆల్రెడీ దాని గురించి, ప్రతి ఒక్కరికి కూడా దాని మీద అవేర్నెస్ ఉన్న టైంలో మనం ఈ కథ ఎందుకు చెప్పాలనిపించింది అని నాకు అర్థం కాలేదు. అందువల్లే పెద్దగా ఇది అవ్వలేదు అనమాట. నాన్ సింక్లో ఉంది సినిమా, బట్ సినిమా పరంగా బాగుంది, కథ పరంగా బాగుంది, వన్ టైం వాచబుల్. ఓటీటీలో అయితే సరదాగా ఒకసారి చూడొచ్చు, ఇబ్బంది ఏం లేదు, చిన్న ఎమోషన్ అయితే అంతా బాగానే ఉంది, కానీ అవసరం లేదు. ఇప్పుడు మనం దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తే ఏమొస్తుంది అనేది నాకు అనిపించిన పాయింట్ అనమాట. అదొకటే, అది ఒక మైనస్ పాయింట్ అని చెప్పాలి. మిగతా విషయంగా మనం ఒక స్పెండ్ చేసే 1 hour 50 minutes అదేం పెద్ద వేస్ట్ చేసేసినట్టు కాదు, జస్ట్ టైం పాస్. ప్రైమ్లో ఉంది, సరదాగా చూడొచ్చు. తెలుగు వాళ్ళు, అబ్బాయి సింగర్ సునీత గారు అబ్బాయి బాగా చేశాడు, బాగానే ఉన్నాడు. సో గుడ్, ఒక మంచి ప్రయత్నం. చిన్న సినిమాలను ఇష్టపడి చిన్న సినిమాలను ఎంకరేజ్ చేద్దాం అనుకునే వాళ్ళకి మాత్రం ఓ మంచి సినిమా అనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా తెలుగు సినిమా వాళ్ళు ఎంత సినిమా లవర్స్ అనేది మనందరికీ తెలుసు. సో మీరందరూ సర్కారీ నౌకరీ ప్రైమ్ వీడియోలో చూసి మీ ఒపీనియన్స్ని మా కామెంట్స్ రూపంలో తెలియజేస్తే మరిన్ని కొత్త కంటెంట్, మరిన్ని కొత్త ఫిలిం రివ్యూస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. Signing off, Kala Sandeep, Thalimpu studios.